ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు మారాలి అంటే పైన ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో ఆయన మారాలి. అప్పటి నుంచే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వీరందరి యొక్క పనితీరు మారుతుంది అనే దానికి నిదర్శనమే ఈ టీడీపీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, వరదల్లో చిక్కుకుపోయిన వారిని రక్షించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రి అయ్యుండి కూడా ఆయన దానిలో ఆ కష్టాలు, ప్రజలు ఎవరైతే కష్టాలు పడుతున్నారో వారిని రక్షించడంలో ప్రముఖ పాత్ర అయితే పోషిస్తున్నారు. అంతేకాకుండా కాలువల్లో ఏవైతే పూడికలు తీసారా, లేకపోతే వాటికి తూటికాడ కానీ ఏవైనా అడ్డం పడి రైతులకు ఇబ్బందిగా ఉందా అని బాపట్ల యొక్క శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మరాజు గారు ఈయన ఈరోజు పిట్టనవానిపాలెం కావచ్చు, లేకపోతే పిట్టనవానిపాలెం లాకులు కావచ్చు, చందోలు దగ్గర కావచ్చు, లేకపోతే కార్మాండు కాలువ దగ్గర కావచ్చు, కాజీపాలెం కావచ్చు, వీటన్నింటిలో నీటిపారుదల శాఖ అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారితో పాటుగా నరేంద్ర వర్మరాజు గారు వెళ్ళి వీటిని పరిశీలించడం అయితే, పర్యవేక్షించడం అయితే జరిగింది. అంటే ప్రజల యొక్క మనోభావాలు ఏవైతే ఉంటాయో వాటికి అనుగుణంగా నడుచుకునే విధంగా కూటమి నాయకుల యొక్క పనితీరు అయితే ఉంది అని మనకు తెలుస్తూ ఉంది.